ఆధునిక సాంకేతికత అందిస్తున్న వెసులుబాట్లను అడ్డం పెట్టుకుని సైబర్ నేరగాళ్లు దేశవ్యాప్తంగా ప్రజలను నిలువు దోపిడీ చేస్తున్నారు. మారుమూల గ్రామాల్లో తిష్టవేసిన ముఠాలు ఆన్లైన్ మోసాలకు కేంద్ర బిందువుగా మారాయి. IIT Kanpur incubated startup the Future Crime Research Foundation నిర్వహించిన "A Deep Dive into Cyber Crime Trends Impacting India" పేరిట చేసిన అధ్యయనంలో దిగ్భ్రాంతికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. సైబర్ మోసాల్లో దేశంలోనే బెంగళూరు తొలి స్థానంలో ఉండగా హైదరాబాద్ రెండో స్థానంలో ఉందని నివేదికలో వెల్లడైంది. ఈ ఏడాది దేశవ్యాప్తంగా 20,000 కోట్లకు పైగా కొల్లగొడతారని క్లౌడ్ నెక్స్ట్ సంస్థ అంచనా వేస్తోంది.
ఉత్తరాదిలోని 10 జిల్లాల్లోని మారుమూల గ్రామాల్లో తిష్టవేసిన ముఠాలు దేశవ్యాప్తంగా సైబర్ నేరాలకి పాల్పడుతున్నాయి. ఆన్లైన్ మోసాల్లో 80% వారి ప్రమేయంతోనే జరుగుతున్నట్లు వెల్లడైంది. ముఖ్యంగా రాజస్థాన్, హర్యానా, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్లోని 10 జిల్లాలు సైబర్ నేరస్తులకు కేంద్రంగా ఉన్నట్లు తేలింది. అక్కడి నుంచే పలు ముఠాలు జనానికి వలవేసి కోట్లు కొల్లగొడుతున్నట్లు తేలింది. IIT Kanpur incubated startup the Future Crime Research Foundation నిర్వహించిన "A Deep Dive into Cyber Crime Trends Impacting India" పేరిట చేసిన అధ్యయనంలో విస్తుపోయే విషయాలు వెల్లడయ్యాయి. రాజస్థాన్లోని భరత్పూర్ జిల్లా సైబర్ నేరాలకి ప్రధాన కేంద్రంగా ఉంది. మొత్తం సైబర్ నేరాల్లో దాదాపు 18% ఇక్కడి నుంచే జరుగుతున్నట్లు అంచనా. ఇక్కడి నేరగాళ్లు దేశంలోని వివిధ ప్రాంతాల ప్రజలను లక్ష్యంగా చేసుకుని ఫిషింగ్, ఓటీపీ మోసాలు, నకిలీ ఉద్యోగాల పేరిట వలవేస్తున్నట్లు తెలిసిందే. ఉత్తరప్రదేశ్ మథుర జిల్లా సైబర్ మోసాలకు నిలయంగా మారింది. దాదాపు 12% సైబర్ మోసాలు ఇక్కడి నుంచే జరుగుతున్నాయి. నిరక్షరాస్యులు, వృద్ధులను లక్ష్యంగా చేసుకుని వారు కార్యకలాపాలు సాగిస్తున్నారని దర్యాప్తులో పోలీసులు గుర్తించారు. హర్యానా, గురుగ్రామ్, నుహ్ జిల్లాలో సైబర్ నేరాలు అధికంగా జరుగుతున్నాయి. ఇక్కడ 8.1% సైబర్ నేరాలకు పాల్పడినట్లు గతంలో కేసుల ఆధారంగా పోలీసులు తేల్చారు. సాంకేతిక పరిజ్ఞానం ఉన్నవారు ఆ మోసగాళ్ల వలలో చిక్కుకుంటున్నారని తెలిసిందే. జార్ఖండ్లోని కొన్ని జిల్లాలు సైబర్ నేరాల్లో కీలకంగా ఉన్నాయి. దేవఘర్ నుంచి 10% సైబర్ నేరాలు నమోదవుతుండగా బొకారో, కర్మటాండ్ నుంచి దాదాపు 10% సైబర్ మోసాలు జరుగుతున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. ఆ ప్రాంతాల నుంచి జరిగే మోసాలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నాయి. కాల్ సెంటర్ల మాదిరిగా ఏర్పాటు చేసి వివిధ పథకాల పేర్లతో ప్రజలను మోసం చేస్తున్నారు. దక్షిణ భారతదేశంలోని ప్రధాన నగరాలని లక్ష్యంగా చేసుకుని మోసాలకు పాల్పడుతున్నట్లు అధికారులు గుర్తించారు. సైబర్ నేర బాధితులు అత్యధికంగా ఉన్న మెట్రో నగరాల జాబితాలో బెంగళూరు తొలి స్థానంలో ఉంటే హైదరాబాద్ రెండో స్థానంలో నిలిచింది. కేవలం మెట్రో నగరాలకే పరిమితం కాకుండా తెలంగాణలోని మహబూబ్ నగర్, ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు, తమిళనాడులోని చెన్నై, కోయంబత్తూరు వంటి ప్రాంతాలు సైబర్ నేర బాధితులకి కొత్త హాట్స్పాట్లుగా మారినట్లు the Future Crime Research Foundation దర్యాప్తులో వెలుగులోకి వచ్చింది. ఏదైనా సైబర్ నేరం బారిన పడితే వెంటనే 1930కి ఫిర్యాదు చేయాలని పోలీసులు సూచిస్తున్నారు. కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకుంటే సైబర్ మోసాల బారిన పడకుండా కాపాడుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు.